నమస్తే, welcome to 6TV. నేను సువర్ణ. డీటెయిల్స్ చూస్తే టాలీవుడ్ లో సినీ కార్మికుల సమస్య మరింత జటిలమవుతోంది. సమ్మె ఏడో రోజుకు చేరుకుంది. ఫెడరేషన్ కార్యాలయం వద్ద కార్మికులు ఆందోళనకు దిగారు. వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. వేతనాల పెంపుతో మొదలైన ఉద్యోగుల సమస్య కొత్త కొత్త కండిషన్లతో మరింత వివాదంగా మారింది. 30% జీతం పెంపు అంశం మరింత బిగుసుకుంటోంది. తమ డిమాండ్లపై సానుకూల స్పందన లేకపోతే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఫిలిం ఫెడరేషన్ సెక్రటరీ అమ్మిరాజు చెప్పారు. కార్మిక సంఘాలతో చర్చించి యాక్షన్ ప్లాన్ ప్రకటిస్తామంటున్నారు. శనివారం నిర్మాతలు ఫెడరేషన్ నేతలతో భేటీ అయి సమస్యపై చర్చించారు. అయితే ప్రొడ్యూసర్స్ చేసిన ప్రతిపాదనలు ఒప్పుకోకపోవడంతో చర్చలు విఫలమయ్యాయి. ఈ క్రమంలో ఇవాళ ఫెడరేషన్ ఆఫీసులో యూనియన్ నేతలు సమావేశమవుతున్నారు. భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. టాలీవుడ్ లో సినీ కార్మికుల సమస్య మరింత జటిలమవుతోంది. సమ్మె ఏడో రోజుకు చేరుకుంది. ఫెడరేషన్ కార్యాలయం వద్ద కార్మికులు ఆందోళనకు దిగారు. వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. వేతనాల పెంపుతో మొదలైన ఉద్యోగుల సమస్య కొత్త కొత్త కండిషన్లతో మరింత వివాదంగా మారింది. 30% జీతం పెంపు అంశం మరింత బిగుసుకుంటోంది. తమ డిమాండ్లపై సానుకూల స్పందన లేకపోతే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఫిలిం ఫెడరేషన్ సెక్రటరీ అమ్మిరాజు చెప్పారు. కార్మిక సంఘాలతో చర్చించి యాక్షన్ ప్లాన్ ప్రకటిస్తామంటున్నారు. శనివారం నిర్మాతల ఫెడరేషన్ నేతలతో భేటీ అయ్యి సమస్యపై చర్చించారు. అయితే ప్రొడ్యూసర్స్ చేసిన ప్రతిపాదనలు ఒప్పుకోకపోవడంతో చర్చలు విఫలమయ్యాయి. ఈ క్రమంలోనే ఇవాళ ఫెడరేషన్ ఆఫీసులో యూనియన్ నేతలు సమావేశమవుతున్నారు. భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు.